అరే స్కూల్ పోమంటే ఏమైతుందిరా నీకు?
ఇంకెన్ని కొడతారు?
స్కూల్ పోమంటే ఏమైతుందిరా నీకు?
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు.
వాళ్ళకి చూడు ఎంత మందికి నీకు ఆనందం ఉంది, ఎంత
అలా చూసుకుని అందరు ఫోన్లు పట్టుకోరు కొడుతురని చెప్పి.
సన్నీ తిప్పు సన్నీ కానీ
అన్నా అన్నా తిప్పు. అమ్మా ఇంకా ఏమన్నా దాక్తలే. ఏది
అన్న తాకలంటే నా కొట్టానా మళ్ళా?
గట్టి కొట్టు, కొట్టు, ఇలా కొట్టు.
ఉఠాకే మారు బ్యాండ్ బాజా.
నిన్న అని చెప్పిన నేను.
రేపు ఎల్లమ్మ లగముందని బంద్
ఏ ఓ నేను ఓ నేను ఓరి. వాళ్ళు చెప్పినా నేను నమ్ముతున్నావు, కొడుతున్నావు ఊకే పట్టపడా. ఇంకా ఇచ్చిరా కొడుతున్నా, ఇంకా కొడుతున్నావు మరి.
Babbu school వాళ్ళని చెప్పి అన్న కొడుతున్నా అనమాట. సో బబ్బాడు స్కూల్ వాళ్ళని చెప్పి అనేది ఫుల్ ఫైర్ అయిపోయిండు. ఇప్పుడు మీరు కూడా శంకల వీడు స్కూల్ పోతలేడు అన్న స్కూల్ పోమంటే.
అంటే చెప్పు బాగా బరి తెగించావు.
అంటే
సో బబ్బాని కొడుతున్నాను కానీ అందరు ఫోన్లు పట్టేసుకున్నారు అనమాట. ఎందుకంటే మా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్నాపులు తీస్తారు వీడు. అరే స్కూల్ పోమంటే ఏమైతుందిరా నీకు?
ఇంకెన్ని కొడతారు?
స్కూల్ పోమంటే ఏమైతుందిరా నీకు?
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు.
ఎందుకు లేవాలి అన్న? ఏమన్నా ఆడ స్కూల్ పోతే నీ పేరే ఖరాబ్ అవుతుంది.
కొడుతుంది.
బాత్రూంలో పోతే వామిటింగ్ వచ్చిందంట.
అరే
వాంటింగ్ వచ్చింది అన్న సాగర్ అన్న.
వామిటింగ్ వామిటింగ్ వచ్చింది.
వాంటింగ్ వచ్చింది అన్న. సరే సాగర్ అన్న వాంటింగ్ వచ్చిందని చెప్పి నేను ఫోన్ చేసిన, అవునా వాంటింగ్ వచ్చింది. సరే ఎన్నిసార్లు వస్తుంది? రెండు సార్లు. అయిపోయింది కదా నాడు నేను వస్తున్నా తయారై స్కూల్.
తొమ్మిది గంటలకు ఓడి పోతారు. తొమ్మిది
తొమ్మిది గంటలకి కాదు, ఎప్పుడైనా పోవాలి. ఒక్కసారి వద్దు, ఒక్కసారి.
అరే మీకు ఎంత ఏయ్!
ఒక్కసారి
అన్నా, అన్న, నాకు ఎంత అదృష్టం. అన్నా, నాకు ఎంత ఆ, తింటాను కొట్టు వద్దు.
నువ్వు మమ్మల్ని టార్చర్ చేసినప్పుడు లేదా రా?
ఒకటి తిరిగి ఒకటి ఒకటి అయిపోతుంది. నెక్స్ట్ టైం
అన్న, ఏడుస్తానా నేను?
కొట్టు.
హర్షణ ముఖం మీద పర్మనెంట్ మార్కర్ అన్న.
స్టాంపులు
అయ్యా అంతే రెండు సెకండ్లు అయితే చచ్చిపోతుండే.
అన్నా, అవి షట్టర్ లేడుకుంటా నాకు ఇంతమంది ఉన్నారు రోడ్లు చినిగిపోతాయి.
వాళ్ళకి చూడు ఎంత మందికి నీకు ఆనందం ఉంది, ఎంత
నాకు ఒక్కరికి లేదురా.
అలా చూసుకుని అందరు ఫోన్లు పట్టుకోరు కొడుతురని చెప్పి.
సన్నీ తిప్పు సన్నీ కానీ
అన్నా, అన్నా, తిప్పు. ఆ!
నీకు పోనీకి ఇది మొన్న పోలేదు, ఆ? నిన్న పోలేదు, మళ్ళీ ఏం చేస్తావు? వీళ్ళ దాంట్లో ఒక్కోనికైనా వద్దు అని చెప్పమంటారా? కొట్టు.
అన్నా! అన్నా, నమ్మకం అన్నా.
ఓహో సాలిడ్ పడ్డది. ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
అమ్మా ఇంకా నేమా దాక్తలే. ఏది
ఎందుకు నీకు టార్చర్ చేస్తాడా తర్వాత?
భయపడుతున్నా Babbu ఆయనకి నువ్వు.
లవ్ you బుజ్జి.
అరే తాకుతలే కదరా, ఎందుకు ఏడిచినాడు యాక్టింగ్ చేస్తున్నావు? మరి తాకుతలే కదా అన్న. తాకలంటే నా కొట్టానా మళ్ళా?
గట్టి కొట్టన్నా, గట్టి కొట్టు కొట్టు, ఈడ కొట్టు.
ఉఠా మారు బ్యాండ్ బాజా.
కొరికి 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 చంపేస్తాడు.
ఓ ఆమె కూడా ఇష్టం.
అయితే ఒక ఇంకో వన్ మినిట్ అయితే చచ్చిపోతున్నట.
స్పందన కూడా స్పందన కూడా మొక్కదే.
ఎందరే ఎందుకు ఇట్లా చేస్తావు? స్కూల్ ఎందుకు పోలేరా నువ్వు?
కొడతారు నన్ను అందరూ.
స్కూల్ ఎందుకు పోలే? యాక్టింగ్ చేయకు.
స్కూల్ గురించి చెప్పండి కొడుతురా
చూడు imran Anna ఎట్లా కొడుతున్నాను. ఓ తాకుతున్నా.
స్కూల్ ఎందుకు పోలే?
లేట్ అయిపోయింది. వామిటింగ్ వచ్చింది.
ఇప్పుడే
వామిటింగ్ వచ్చింది ప్లస్ లేట్ అయిపోయింది అన్న.
సాటర్డే హాలిడే అని చెప్పి అబద్ధం.
నిజం చెప్పు, వదిలేస్తారా? నిజం చెప్పు.
నిజం చెప్పిన వామిటింగ్ వచ్చింది.
ఏ వాడు
ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
ఇప్పుడు అయిపోయిందన్న school.
Three fifty.
Three five three five
three five three five three five Yes.
three five. ఏం చేసినావు అంతసేపు?
మా ఇంట్లో లేని.
నువ్వేం చేసినావు రా మీ ఇంట్లో కొట్లాట?
ఆపినా ఆపితే నాకు కూడా పడ్డాయి. ఇంత టార్చర్ చేసి నేను రేపు కూడా వాడిని జిడ్డు కూర్చుంటా నేను.
అవో రేపు కూడా పోడంట.
రేపు కూడా పోవాలంట.
ఎందుకు ఎందుకు రేపు?
ఓ మరి వీళ్ళందరూ ఎక్కిస్తున్నా.
ఎక్కిస్తు నీకు స్కూల్ పోనీకి ఏమవుతుంది? నువ్వు స్కూల్ పోతే
అవో వాళ్ళందరూ ఎక్కిస్తున్నారు, మరి వాళ్ళనేమంటావు?
ఎవరికి?
వాళ్ళని.
వాళ్ళకి కూడా అంట.
ఆ, వాళ్ళు ఎక్కిస్తున్నారు, నువ్వు గుడ్డి నమ్ముతున్నావు నువ్వు.
స్కూల్ ఆరా?
ఆ.
సరే ఎల్లుండి సాటర్డే రోజు స్కూల్ లేదా అని చెప్పినావు నాకు. సార్ ఫోన్ చేస్తే స్కూల్ ఉంది.
నిజంగా.
ఆ రోజు స్కూల్ లేదా అని చెప్పిండు. మళ్ళీ సార్ ఫోన్ చేస్తే స్కూల్ ఉంది కదా అంటుండు. వీడేమో మళ్ళీ సార్కి ఫోన్ ఇచ్చిన, సార్ వీనికి చెప్పండి అంటే సార్ మీరే చెప్పారు కదా అంటే, ఏయ్ నేను ఎప్పుడు చెప్పినా అంటున్నా.
రేపు కూడా లేదంటాడు.
అట్లా మీరు మాట్లాడు కూడా నిన్న అని చెప్పిన నేను.
మళ్ళా నేను రేపు ఎల్లమ్మ లగం ఉందని బంద్ అంటే.
ఏ ఓ నేను ఓ నేను ఓ వాళ్ళు చెప్పినా నేను నమ్ముతున్నావు, కొడుతున్నావు ఊకే పట్టపట.
అరే స్కూల్ వానికి ఏం రోగం రా నీకు?
తాకిందా వెనకాల.
రా.
పాట పెడదామా?
నువ్వు మీ ఇద్దరు ఎక్కించారు కదా? మీ ఇద్దరు వల్ల నేను చూపిస్తా మీకు ఏందో. మరి ఎవరు ఎక్కించారు మరి? మీ ఇద్దరు ఎక్కించారు.
నన్ను
కూడా కొట్టిండు కదా, నేనేమన్నారా?
పోకు చూపిస్తా, ఏం చేయాలో చెప్పిస్తా. ఓ నువ్వేమో అన్ని అలా చెప్పినా నమ్ముతున్నావు నువ్వు వాళ్ళు.
మేము ఏం చెప్పినాం?
ఎక్కియలే ఇప్పుడు నా పైన.
నేను ఏం ఎక్కించినారా?
ఎవరు ఎక్కించిన మరి?
బెల్ట్ తీసుకోకు, బెల్ట్ తీసుకోకు, తీసుకోకొద్దు.
తీసుకోకురా, వద్దురా,
ఇట్లా కాదు, అలా టార్చర్ అలా ఉంటుంది.
చంపేసావా?
సత్యగా నేను చేయ. ఆ, ఎందుకు బతుకున్నారా అనిపిస్తుంది.
థౌసండ్ థౌసండ్ స్నాప్స్
థౌసండ్ థౌసండ్ స్నాప్స్.
నా!
మొన్న నాన్న ఆశ్చర్యం చేసిండు ఇన్ని స్నాప్లు దెబ్బకు పోలీస్.
నువ్వు తప్పు చేసి మమ్మల్ని అంటే రా.
మరి ఎందుకు ఎక్కిచ్చిర్రు? ఆయన కొడుతుండే, ఇంకా కొడుతున్నావు మరి.
మేమెందుకు ఎక్కిస్తాం? ఏంది మేమెందుకు? అరే నువ్వన్నా చెప్పనా?
నువ్వు ఉన్నవే మెక్కించుకుందామని పోయినాం పోలీస్ అని అడుగు. సికింద్రాబాద్ పోయి నుంచి డైరెక్ట్
మేమే ఎక్కిస్తున్నాం, బెనరా ఎక్కిస్తలేడా? కనిపిస్తలేడా నీకైనా?
వీడియో పెట్టి ఆయన వీడియో కోసం కొట్టిపించి చూసినావా?
మా మీద చూపిస్తున్నాం రా భయ్. వీడా?
నువ్వు నువ్వు వీడియో గురించి అని చెప్పి నన్ను కొట్టించినావు.
ఎక్కించిండు ఈయనే.
ఇదంతా నీ ట్రైనింగే కదరా? నాకు ఆయనకి అసలు సంబంధం ఏంటి?
ఇప్పుడు Harika కూడా లేచింది, మెల్ల అంటుంది.
ఏయ్,
అబ్బా నువ్వు కూడా ఏమి ఎక్కినంటున్నావు? నువ్వు కూడా
Harika నే మెల్ల ఎక్కించింది.
కాదు, ఆడు అన్నీ మంచిగా గమ్మున
అరే నీ మంచి కోసం చెప్తున్నారు కదరా అన్న వాళ్ళు మమ్మల్ని.
వాంతింగ్ అయినాయి కదా.
వామిటింగ్ అయింది నాకు.
వామిటింగ్ లో స్కూల్లో
అరే రోజు పొద్దున అందరు ఇట్లా చేస్తారు రా, వామిటింగ్ అన్నారు.
రేపు కూడా holiday రేపు.
నాకు ఆ వామిటింగ్ కాదు నిజంగా
అరే రేపు హాలిడే రా, ఎల్లమ్మ లగ్గం ఉంది రేపు హాలిడే.
రేపు ఎల్లమ్మ లగ్గంకి హాలిడే అంటే వాని లగ్గం అవుతుంది రేపు.
కాదు మొన్న నిజంగా సాటర్డే స్కూల్ పోలేవేం అంటే స్కూల్ లే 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 అందరం నిజం అనుకున్నాము, ఏ లేదేమో అని మా ఇంట్- ఏమంటారు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకే ముందు నాకు లేదంటుండు.
కాదు
ఏ ఎక్కువ మంది
నెక్స్ట్ టీచర్లను చంపేయి, సార్లను చంపేయి, మొత్తం స్కూల్ ని పడేయి, అవే చేయి అన్ని.
ఊళ్ళో డీసెంట్ ఉంటున్నాను, మీ లెక్క ఉంటాను, చిల్లర చిల్లర.
చెప్పు చెప్పు.
ఓ, ఏ లెక్క ఉండను నేను, ముందే చెప్తున్నా.
మనం దోదార్ నోటరా బ్యాండ్ అయిపోయినాం.
కాదన్న రోజు పొద్దున వచ్చి ఎందుకు పోలేదురా, పొద్దున్న లేపోనా అంటే ఈరోజు సిక్స్త్ కదా అందుకే హాలిడే అంట. ఈరోజు డేట్ సిక్స్త్ కదా అందుకే హాలిడే అంట.
ఎవడన్నా పిచ్చోడు ఉండాలి నిజమని.
చెల్లవు పనికిరాదు టెన్ రూపీస్ కాయన. రేరు కాదు, ఇన్ని ఉన్నాయి కుచ్చా డబ్బాల.
తిట్టుర్రా నా ఎంత తిట్టుర్రు తిట్టుర్రి కొట్టుర్రి, మీకు ఇప్పుడు కాదు స్టార్ట్ అవుతుంది మెల్లగా.
చూస్తావుగా ఈ ఖాళీ ఆడించే ఆట.
స్కూల్ కి పోకపోతే ఫోన్ అని చెప్పేసి.
ఫోన్ కాదు.
వేస్ట్ నీకు.
నేను మొత్తానికి ఏం పోను అంటలేను నేను.
అంటే నీ ఇష్టం ఉన్నప్పుడు పోతా, ఇష్టం ఉన్నప్పుడు పోవా.
ఇష్టం ఉన్నప్పుడు కాదు, ఒక ఒక రోజు డుమ్మ కొడుతున్నా. మండే మండే అయితే డుమ్మ.
ఒక రోజు కొట్టరావా? ఇలా మండే అని చెప్పి మండే అంటున్నాడు.
సండే మొత్తం సండే మొత్తం చిల్లర తిరుగుడు తిరిగి ఇట్లా రెస్ట్ కావాలి.
ఎప్పుడన్నా వాళ్ళ చిల్లర కానీ కాదు.
మొత్తం నువ్వు చెడగొడుతున్నావు నన్ను, నేనేం చేయాలి మరి?
నేను చెడగొడుతున్నా.
ఆ, మరి ఒకటి చెడగొడుతున్నాడు. బండి- బండి లేపు గిది లేపని అనలే.
ఎవడన్నాడు రా?
నువ్వే అన్నావు.
ఎవడన్నాడు? వా, వా.
చూసారా సార్ డబుల్ యాక్షన్? గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడు అని మాట్లాడి
అదే
బండి నడపనీకి రాదు అసలు.
మళ్ళీ కొనుక్కుంటాడు సికింద్రాబాద్.
దొరికాయి చెప్పు. సో గాయ్స్ మనం చూస్తే Babbu school పోతాడు అనమాట. అసలు చదువుతలేడు కూడా అసలు ఏమి. డైలీ కొడుతున్నా అన్న ఇన్ని స్కూల్కి పో చదువుకో అని చెప్పి, అయినా కూడా Babbu సుధరాయించలేడు.
ఈయన వల్ల మమ్మల్ని తిడుతుండు.
దీని వల్ల మాకు ఇగో ఇగో ఈయన
అది కాదు నా-
ఇగో
ఇంకా నాదాలు ఉంటాయి.
వేసుకుంటా అన్నాడు, మొగానుగా చేసిన.
పోతరా చేసాం అలా ముఖంకి స్టాంపులు కొడతారు అన్న.
ఇగో ఇక్కడ వాళ్ళు ఉంటుందా?
చదువుకోరా అని చెప్తే ముఖం మీద డ్రాయింగ్ వేస్తుంది.
నాళ్ళు ఉంటుంది ఆగన్నా.
అన్నం తిననీయకుండా ఎట్లా చేసిండు చూపిస్తాను ఇప్పుడు చూపి. హిందీ కూడా చదివాడు, అందరికి నిజాలు తెలియాలి.
చూపి నా దాంట్లో.
ఇగో
చూడు చూపి చూడు.
హలో బెర్నార్డ్
ఆగా.
అరే లేదు నాకు వీడియో లేవు.
అన్న నీకు హైలైట్ తెలుసా? అది పర్మనెంట్ మార్కర్.
ఈ వీడియోలు అన్నకి పంపి అన్న.
నిజం నేను నిన్ను తీసుకొని
అరే, అరే, ప్లీజ్ రా బే, నేను ఏం చేయలేదురా బే, నన్ను సతాయించకు.
మదర్ ప్రామ్ నేను సన్ని పోయిన వచ్చేటప్పుడు నిన్ను కొడుతు నిన్ను పట్టుకోను.
నీ వల్ల నేను కూడా దెబ్బ వాత పడ్డది నాకు వెనకాల.
నేనేం చేయలేదు, నన్ను కూడా కొట్టిండు.
మేము లేము.
Harika ఒక్కదాన్నే కొట్టిండు.
సారీ చెప్పినా మీరు నా మనసులో కూర్చుండి పేరు.
ఏం స్క్రిప్ట్ అనేది దరిద్రపు స్క్రిప్ట్.